నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారత విదేశాంగ మంత్రి గారు కువైట్ కు రానున్నారు. వివరాలేకి వెళితే భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ గారు ఆగస్టు పద్దెనిమిదిన రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు కువైట్ దేశానికి అధికార పర్యటన నిమిత్తం రానున్నారు. ఈ పర్యటన సందర్భంగా కువైట్ విదేశాంగ మంత్రి మరియు అలాగే కువైట్ దేశ నాయకత్వాన్ని కూడా ఆయన కలుస్తారని చెప్పి రాజకీయం, వాణిజ్యం, పెట్టుబడులు, ఇంధనం, భద్రత, సాంస్కృతిక, కౌన్సులర్ మరియు ప్రజల మధ్య సంబంధాలతో పాటు ప్రాంతీయ మరియు అంతర్జాతీయ సమస్యలపైన అభిప్రాయాలను మార్పిడి చేసుకోవడంతో పాటు ద్వైపాక్షిక సంబంధాల యొక్క వివిధ అంశాలను సమీక్షించడానికి విదేశాంగ మంత్రి గారు కువైట్ దేశాన్ని సందర్శించనున్నారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే కువైట్కు వస్తూ ఉన్న భారత విదేశాంగ మంత్రి జయశంకర్ గారు ఎవరైతే ఉన్నారో కువైట్లో పది లక్షల మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు సార్. పది లక్షల మంది భారతీయులు నివసిస్తూ ఉంటే ఇళ్లల్లో పనిచేసేవారు కానీ, బయట పనిచేసేవారు కానీ, కంపెనీలలో పనిచేసేవారు కానీ చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సరైన టయానికి జీతాలు అందడం లేదు. అలాగే కువైట్కు వచ్చిన తర్వాత ఒక పని అని చెబితే మరొక పని చేయించుకుంటూ ఉన్నారు. అలాగే చాలా సమస్యలు అయితే ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, ప్రధానమంత్రులు మారుతూ ఉన్నారు, అలాగే విదేశాంగ మంత్రులు మారుతూ ఉన్నారు. అలాగే కువైట్ ఇండియన్ ఎంబసీలో ఉన్న భారత రాయబార్య కార్యాలయ అధికారులు మారుతూ ఉన్నా సరే కువైట్ లో ఉన్న భారతీయుల సమస్యల్లో ఎటువంటి మార్పు రావడం లేదు. దయచేసి మీరు కువైట్ కు వచ్చిన తర్వాత కువైట్ విదేశాంగ మంత్రి మరియు కువైట్ దేశ నాయకత్వమైన కువైట్ రాజు గారిని కానీ, యువరాజు గారిని కానీ, కువైట్ ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు దయచేసి కువైట్ లో ఉన్న భారతీయుల సమస్యల గురించి మాట్లాడతారని ఆశిస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.